దర్శి నియోజకవర్గంలో ప్రతిపక్షంలో పాత్రలో ఉన్న టీడీపీ జనసైనికులు ఎవడి గోల వాడిదిగా కనిపిస్తుంది. సాధారణ ఎన్నికలకు 100 రోజులు సమయం ఉండటంతో టీడీపీ జనసేనలు ఉమ్మడి అభ్యర్థిగా ఎవరికి బరిలో దించాలో స్పష్టత లేకపోవడంతో ఆశావాహుల జాబితా పెరిగిపోయి ఎవరికి వారు తమ అభ్యర్థులమని ప్రకటించుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. టీడీపీ నుంచి మౌమితా ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాదం మాధవరెడ్డి సంక్రాంతి తర్వాత తన కార్యక్రమాలు నియోజకవర్గంలో విస్తృతంగా చేపడతామంటూ తన వర్గీయులకు సందేశాలు ఇస్తున్నారు. మరోపక్క శ్రీ హర్షిణి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ సైతం అభ్యర్థిని నేనేనంటూ ప్రచారం నిర్వహించుకుంటున్నారు. టీడీపీ నాయకుల పరిస్థితి ఇలా ఉంటే జనసేన నుంచి బొటుకు రమేష్ బాబు దర్శి ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తూ అధిష్టానం పూర్తి మద్దతుతో ఎన్నికల బరిలో నిలుస్తున్నట్లు ప్రకటించగా, వరికూటి నాగరాజు తనకు గ్రీన్ సిగ్నల్ లభించిందంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్ఆర్ఐ అంటూ గరికపాటి వెంకట్ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకొని పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీలో ఉండనున్నట్లు ప్రకటించి అందుకు అనుగుణంగా దర్శిలో పార్టీ ఆఫీసును ప్రారంభించి కార్యక్రమాల స్పీడు పెంచారు. క్రిస్మస్ సందర్భంగా పాస్టర్లకు బట్టలు పంపిణీ, జనవరి 6 నుంచి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలతో దళితులకు రైతులకు దగ్గరయ్యే కార్యక్రమం చేపట్టారు. ఇక వైసీపీ నుంచి మాత్రం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దాదాపుగా ఖరారైనట్లే. టీడీపీ జనసేన ఉమ్మడి ప్రణాళికలు అమలుపరచడంలో అటుంచినా వీరు ప్రస్తుతం కలిసి తిరిగే అవకాశాలు కనిపించటం లేదు. పొత్తులో ఉన్న సీట్లు పంపిణీ పూర్తి కాకముందే ఎవరికి వారు తామే అభ్యర్థులమని ప్రకటించుకుంటూ ఉమ్మడి అజెండాను విడిచి వ్యక్తిగత అజెండాతో ముందుకు పోతుండటంతో జనసేనలో వర్గపోరు తారాస్థాయికి చేరి ఎవరి నాయకత్వాన్ని వాళ్ళు బలపరుస్తున్నారు. సంక్రాంతి నాటికి టీడీపీ జనసేన పొత్తులు ఒక కొలిక్కి వస్తాయని సంకేతాలు ఉన్నా జనవరి 5న నారా చంద్రబాబు నాయుడు కనిగిరి పర్యటనలో దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిపై ఒక స్పష్టత రావచ్చునని దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు చర్చించుకుంటున్నారు.